జీవంగల దేవుని యొక్క పరిశుద్ధ నామమును బట్టి జ్ఞాపకం చేసుకొని మనం జాగ్రత్తగా నేర్చుకున్నప్పుడు, జీవపు వెలుగును మనం కలిగి ఉంటకు మనం ఇష్టపడ్డప్పుడు, సహోదరి నా ప్రియమైన దేవుడారా, దేవుడు నిన్ను ప్రేమించి విరిగిన హృదయం గల వారికి ఆసీనుడై ఉన్నాడు. అంటే నీకు దగ్గరగా ఉంటున్నాడు, నీతో ఉంటున్నాడు, నీ ఇంటిలో ఉంటున్నాడు, నీ మధ్య ఉంటున్నాడు, నిన్ను బాధపరిచే వారి చేతులను చిడిపిస్తున్నాడు, నీ రోదన తొలగిస్తున్నాడు, నీ వేదన తొలగిస్తున్నాడు, నీ దుఃఖమును తొలగిస్తున్నాడు, నీ సమస్యను తొలగిస్తున్నాడు, నీకైన పరిశుద్ధన వెలుగై ఉన్నాడు. ఆమేన్. వెలుగైన దేవుడా, సహోదరి సోదర, సహాయం చేయుటకు నిరీక్షణ దేవుడా, ఎక్కడైనా ఎందుకు బాధపడాలి? అవును, ఏమి నేర్చుకున్నా విడిచిపెట్టినప్పుడు, ఏది వెతుకుతున్నావో దేవుడు ఆయన వెలుగై ఉన్నాడు గనక, విరిగి నెల సమీపస్తుడు గనక ఆయన పట్టుకో, యేసయ్యను పట్టుకో, యేసయ్యను పట్టుకో, యేసయ్య మార్గంలో రా. నీ కుటుంబము స్వస్థపొందుటే కాదు రా, నీకు ఏదో సమాధానము ఆ కాశింపుక కోసం, నీ ఆత్మక రక్షణ కోసం రా. నీ జీవితంలో నిన్ను బట్టి అనేకులు వెలుగు కలుగుటకురా. నీ కుటుంబ సమస్యలో నీ కుటుంబంలో చీకటి తొలగిపోటకరా. నీ కుటుంబం బంధకం చిడిపింపటకరా. నీవును నీ కుటుంబం కలిసి దేవుని స్తుతించడం కోసం ఈరోజు ఆలోచిస్తున్నావా? నా ప్రియ సహోదరి సహోదర, ఆయన ప్రేమమూర్తి, ఆయన కరుణమూర్తి, ఆయన కటాక్షం గల దేవుడు, ఆయన కరుణమూర్తి కనుక, నాడు నేడు ఏకరీతికున్న దేవుడు కనుక, వర్ధిల్ల చేసే దేవుడు, నిన్ను ప్రేమిస్తున్న దేవుడు.